అందరికీ నమస్కారం. Master C.V.V. గారి యోగ విషయాలలో సామాజిక మాధ్యమాల్లో అనేకమైనటువంటి సమాచారాలని ప్రసారం ప్రచారం చేసే సందర్భంలో వారు ప్రయోగాత్మకంగా తెచ్చినటువంటి శిశువు చందు అనే పేరు గల బాలుడు గురించి అనేక విషయాలు ప్రచారంలో ఉన్నాయి. ఇవేమీ కూడా ప్రామాణికమైనవి కావు. అసత్యాలు, అర్ధసత్యాలే ప్రచారంలో ఉన్నాయి. చందు అనేటువంటి శిశువుని ఏ విధంగా జన్మకు తీసుకువచ్చింది, ఆ శిశువుపై జరిగినటువంటి ప్రయోగం ఏమిటి, దాని పర్యవసానం ఏమిటి అనే విషయాలన్నీ కూడా చాలా వివరంగా శ్రీ Master C.V.V. గారు మెమరీ మెమొరాండం అనేటువంటి నోట్స్లో వారి స్వహస్తాలతో రాసి ఉంచారు. ఎవరు చెప్పినా దాని ప్రకారంగా చెప్పుకోవాల్సిందే కానీ అక్కడ ఇక్కడ విన్నవి కట్టుకథల్ని పోగేసుకుని చెప్పటం అనేది చాలా అసంబద్ధమైనటువంటి విషయం. బయట ప్రచారంలో ఉండేటువంటి ఇటువంటి విషయాల్లో ఈ శిశువే విరాట్ స్వరూపమని, ఈ శిశువే మాస్టర్ గారికి జ్ఞానాన్ని ప్రసాదించారని, ఈ యోగాన్ని ప్రారంభించమని చెప్పింది శిశువేనని, ఆ శిశువుకు అంతా తెలుసని, హ్యాలీస్ కామెట్ వెళ్ళిపోయేటప్పుడు తను కూడా వెళ్ళిపోతానని శిశువుకు తెలుసని, ఇట్లాంటి ఎన్నో విషయాల్ని అసలు ఈ యోగానికి సంబంధం లేని వాళ్ళు, ఇతర మార్గాల్లో వాళ్ళ పరిశోధనలు చేసుకున్న వాళ్ళు యూట్యూబుల్లోనూ వాట్సాప్ల్లోనూ అసత్య ప్రచారాన్ని చేస్తూ ఉంటారు. కానీ వాస్తవాలు మాస్టర్ గారు రాసి ఉంచిన దాని ప్రకారంగా చాలా భిన్నంగా ఉన్నాయి. అసలు ప్రధానంగా Master C.V.V. గారు పంతొమ్మిది వందల పదిలో హ్యాలీస్ తోకచుక్క రావడంతో వారిలో శక్తి వికాసం జరిగిందనేటువంటి విషయం చాలా అబద్ధం, అసత్యమైన మాట, అప్రామాణికమైన మాట. శ్రీ Master C.V.V. గారు రాసి ఉంచినట్లుగా వారు పంతొమ్మిది వందలు లేక పంతొమ్మిది వందల ఆరు ఆ ప్రాంతాల్లోనే అనేక మహాద్భుత ప్రయోగాలు చేశారు. వారిలో ఏర్పడినటువంటి దృఢత్వము, ఈ సృష్టిలో మరే ఇతర జీవరూపంలోనూ ఏర్పడినది కాదు. ఆ విషయం కూడా ఎంటీఏ చెప్పగా తమిళంలో చాలా వివరంగా రాసి ఉన్నారు. ఆ వివరాలు Master C.V.V. గారి మహావిలక్షణత అనేటువంటి రచనని, అనువాదాన్ని యూట్యూబ్లో ఇంతకుముందు ఉంచాము, అది చూడవచ్చు, వినవచ్చు ఎవరైనా. అసలు ఈ చందు అనే శిశువు ఎవరు అనే దాని గురించి మాస్టర్ గారు రాసిన విషయం ఏమంటే, అనేక జన్మలు తీసుకున్నటువంటి ఒక జీవరూపం మాస్టర్ గారి కుటుంబంలో మరుజన్మ తీసుకోవటం కోసం వేచి ఉన్న సమయంలో ఈ సృష్టిలో ఎవరికీ లేనంతటువంటి శక్తియుక్తులు కలిగి ఉన్నటువంటి శ్రీ Master C.V.V. గారు ఒక జీవరూపాన్ని వినూత్నంగా భూమి మీద సృష్టించాలి అనేటువంటి ప్రయత్నంలో తమ కుటుంబంలో జన్మ తీసుకోవటానికి రాశిగృహంలో వేచి ఉన్నటువంటి ఈ జీవరూపాన్ని గమనించి ఆ జీవరూపంలో ఉన్న ఇంటెలిజెన్స్ మెమరీని మార్చి గతములో అనేక ఇతర యోగ మార్గాల ద్వారా జన్మ పరంపరని తప్పించుకొని కన్సలేషన్ గ్రౌండ్ అంటే బహుశా నక్షత్ర మండలం అనే చోట ఎటువంటి జాగ్రత్త అవస్థ అనేటువంటి స్థితే లేనటువంటి ఒక ప్రదేశంలో ఉన్నటువంటి అనేక స్పిరిట్స్లో నవత్రేయ ఋషి అనేటువంటి ఒక స్పిరిట్ యొక్క ఇంటెలిజెన్స్ మెమరీని శ్రీ మాస్టర్ గారు తీసుకొని ఏ జీవరూపమైతే జన్మ తీసుకోవటానికి వేచి ఉంటుందో ఆ జీవరూపానికి దాన్ని జతపరచి ఆ జీవుడు పెరగటానికి వెంకమ్మ గారి గర్భంలో, Master C.V.V. గారి రెండవ భార్య శ్రీమతి వెంకమ్మాళ్ గారి గర్భంలో ప్రవేశపెట్టారు. ఇది జరిగింది పంతొమ్మిది వందల ఏడు ఎనిమిది సంవత్సరాల్లో. అప్పటికి తోకచుక్కలు తోకలేని చుక్కలు ఏమీ లేవు. అప్పటికే Master C.V.V. గారు మహాశక్తిమంతులు, ఊహించనలవి కానంత శక్తిమంతులు. ఈ ప్రక్రియలో వారు వ్రాసిన దాన్ని బట్టి గర్భస్థంలో పెరుగుతున్నటువంటి ఆ శిశువు యొక్క ప్రకృతిలో నుంచి ఒక పురుషను వేరు చేశారు. ప్రకృత ప్రకృతి అనేది పదార్థానికి సూచనగా, పురుష అనేది ఆ పదార్థం పెరగటానికి అవసరమైనటువంటి డిజైన్గా మనం అర్థం చేసుకోవచ్చు. ఎటువంటి డిజైన్ని వారు ఆ శిశువులో నుంచి తప్పించారు అంటే, ప్రతి శిశువు జన్మించిన తర్వాత మొదటి సంవత్సరంలో తనలో ఏర్పరచుకునేటువంటి ఈథరిక్ బాడీని నిర్మాణం చేసుకునే పద్ధతిని ఆ శిశువు దేహంలోంచి తీసివేశారు.
ప్రకృతి నుంచి పురుషుని వేరు చేశారు. ఆ శిశువు జన్మించాడు, చందు అని పేరు పెట్టారు. అయితే ఆ మొదటి సంవత్సరంలో ఈథరిక్ బాడీ లేకుండా ఆ శిశువు ఎలా జీవించింది అంటే తల్లి యొక్క ఈథరిక్ సహకారంతో జీవించింది అని వారు రాసి ఉన్నారు. ఇంతటి మహోన్నతమైన మహాద్భుతమైనటువంటి ప్రక్రియలో తర్వాత కాలంలో చెప్పబడేటువంటి మహానుభావులు కానీ ఋషులు కానీ ఈ సృష్టికి ప్రతిరూపంగా ఒక యాస్ట్రల్ రూపంతో మాస్టర్ గారికి కావలసిన విషయాలను సేకరించి ఉంచినటువంటి ఎంటీఏ కానీ ఎవరూ లేరు. ఆ ఈ ప్రక్రియలో మాస్టర్ గారికి వారి ఎవరు అవసరమూ లేదు. ఒక రాశి మండలంలో జన్మ కోసం వేచి ఉన్న ఒక జీవరూపాన్ని అందిపుచ్చుకొని దానిలో ప్రధానమైన మార్పు చేసి ఒక గర్భంలో ప్రవేశపెట్టి ఆ గర్భంలో ఉన్నటువంటి శిశువు యొక్క ప్రకృతిలో నుంచి పురుషుని విడదీయటం అనేది ఒక సమాచారంగా మనం వల్లె వేసుకోగలమే కానీ ఈ ప్రక్రియ అనుభవపూర్వకంగా ఊహించనలవి అలవినది కాదు. ఇంతటి మహోన్నత శక్తి కలిగిన మాస్టర్ గారికి జ్ఞానాన్ని ప్రసాదించగలిగేటువంటి స్థాయి ఈ సృష్టిలో ఇంకెవరికీ లేదు. ఆ శిశువు ఇవన్నీ కూడా మాస్టర్ గారికి చెప్పారని చెప్పడం ఒక అభూత కల్పన. ఏమి జరిగింది ఈ శిశువు జన్మించిన తర్వాత అంటే, అనంత ఈ ఈథరిక్ బాడీ లేనటువంటి శిశువు కొంతకాలానికి క్షీణించసాగింది. దాంట్లో ఆ శిశువులో ప్రాణశక్తి కొరవడుతోంది అని శ్రీ మాస్టర్ గారు గమనించి డెబ్భై సంవత్సరాల ఆయుర్దాయంతో జన్మ తీసుకున్న వారు తనకి మిగిలి ఉన్నటువంటి మిగిలిన ముప్పై సంవత్సరాల ఆయుర్దాయాన్ని ఆ శిశువుకి ధారపోయాలి అని మొదట అనుకున్నారు. అది కూడా వారు రాశారు. అంతేగాని మొదట్లోనే అనంత ప్రాణశక్తి పరిశోధనకి వారు ప్రయత్నించలేదు. అయితే సృష్టిలో ఒకరి ఆయుర్దాయాన్ని ఇంకొకరికి జతపరచడం అనేది కుదరదు. ఆ విషయాన్ని నిర్ధారించుకున్న వారై శ్రీ మాస్టర్ గారు అనంత ప్రాణశక్తిని పరిశోధనకి శోధించటానికి పూనుకున్నారు. దానికి వారు నియోగించిన వారు ప్రధానంగా శ్రీ సుందరం గారు. వారు మాస్టర్ గారికి స్నేహితులు, బంధువులు కాదు. శ్రీ సుందరం గారితో కలిసి వారు ఎన్నో ప్రయోగాల్ని పంతొమ్మిది వందల ఆరు ప్రాంతాల్లోనే చేసినట్టుగా మనం మెమరీ మెమరాండం నోట్స్లో చదవచ్చు.
శ్రీ సుందరం గారి యొక్క ఔన్నత్యాన్ని గురించి ఎంటీఏ ఏం చెప్పారంటే, మానవ పరిణామ రథానికి Master C.V.V. గారు, సుందరం గారు రెండు చక్రాల వంటి వారు అని చెప్పి వారు ఎంటీఏ లెటర్స్లో రాసి ఉంచారు. చాలా ఉన్నతమైన ప్రక్రియలు, అనేక విచిత్రమైనటువంటి ప్రక్రియల్ని శ్రీ సుందరం గారి మీద మాస్టర్ గారు ప్రయోగించి చూశారు. శ్రీ సుందరం గారి సతీమణి కూడా Master C.V.V. గారికి కావలసినటువంటి సమాచారాన్ని ఇతర వ్యక్తుల ద్వారా అందుకొని సుందరం గారి ద్వారా చేరవేశారు. ఏబి అని చెప్పబడినటువంటి వారు శ్రీ సుందరం గారి సతీమణికి అలా సమాచారాన్ని చేరవేసిన వారు. ఇంతటి మహాశక్తిమంతులైన మాస్టర్ గారు ఆ శిశువు దగ్గర జ్ఞానాన్ని నేర్చుకున్నారని చెప్పటం చాలా అసంబద్ధమైన విషయం. అటువంటి అసత్య ప్రచారాలు మానుకోవాలి. ఈ ప్రక్రియలో మాస్టర్ గారి యోగాన్ని వివరించే ప్రయత్నం అంతా తామకే తెలిసినట్టుగా అనేక మంది చేస్తుంటారు. మాస్టర్ గారు స్వయంగా తమిళంలో వ్రాసి ఉంచిన విషయం ఏమిటంటే, వారు స్థాపించిన ఈ డైరెక్ట్ లైన్ అనే మార్గానికి, ఆ మార్గాని విషయాలంటే ఏమిటి, డైరెక్ట్ లైన్ అంటే ఏమిటి అనే విషయాన్ని ఇతర గురువుల బోధనలతో ముడిపెట్టి చెప్పే ప్రయత్నం, వివరించే ప్రయత్నం ఎవ్వరూ చేయకూడదు అని శ్రీ Master C.V.V. గారు తమిళంలో స్వయంగా రాసి ఉన్నారు. ఆ మాన్యుస్క్రిప్ట్ అందరి దగ్గర ఉంది. వేదాంత శాస్త్రంలో Master C.V.V. గారి యోగం ఉందని, ఉపనిషత్తుల్లో ఉన్నదని, ఇతర వేదాంగాల్లో ఉన్నదని, సతీ సావిత్రి కథలో ఉందని, ఇతరత్రా ఉన్నదని చెప్పే విషయాలు మాస్టర్ గారికి మాస్టర్ గారు ఇచ్చినటువంటి సూచనలకి విరుద్ధంగా నడవటమే అవుతుంది. డైరెక్ట్ లైన్ అంటే ఏమిటి, ఇది ఎలా వికాసం చెందుతుంది అనే విషయానికి నిర్దిష్టమైనటువంటి ఫ్రేమ్వర్క్ అప్పటికి ఉండదని, అవసరానికి తగ్గట్టు ఈ యోగ యొక్క నిర్మాణం వివిధ శాఖలుగా అప్పటికప్పుడు నిర్ణయించుకోవటం జరుగుతుందని శ్రీ Master C.V.V. గారు చెప్పారు.
అలాంటప్పుడు మనం ఇతర గురువుల బోధనలతో ముడిపెట్టి మనకి తెలియని విషయాలని, కట్టుకథలని శిశువులు మాస్టర్ గారికి జ్ఞానాన్ని బోధించారని చెప్పటం అనేది సరైన విషయం కాదు. అంచేత మాస్టర్ గారు రాసినటువంటి ఒరిజినల్స్ని శ్రద్ధగా చదవటం ద్వారా మాస్టర్ గారి యొక్క ఔన్నత్యాన్నే కాదు, ఈ యోగ విధానాన్ని కొంతవరకు మనం అవగాహన చేసుకోవచ్చు. ఈ యోగం ఎవరూ చేయలేరు. ఈ యోగం చేయగల శక్తియుక్తులు కలవారు శ్రీ మాస్టర్ C.V.V. గారు మాత్రమే. తాను మాత్రమే ఈ యోగాన్ని చేయగలనని, చేయవలసిందంతా చేసి పూర్తి చేసినానని వారు శ్రీ పోతరాజు నరసింహం గారికి చెప్పారు. చెప్పినట్లుగా శ్రీ పోతరాజు నరసింహం గారు ఒక ఔత్సాహికునికి వ్రాసిన ఉత్తరంలో ప్రస్ఫుటంగా పేర్కొన్నారు. ఈ యోగాన్ని చేయటం అంటే ఏ డిజైన్ కారణంగా మానవ రూపం ఈ విధంగా ఏర్పడుతుందో, ఆ డిజైన్ ఏర్పరిచినటువంటి వ్యవస్థలు ఏమున్నాయో ఆ వ్యవస్థలలో మార్పు చేయటం ద్వారా ఆ వ్యవస్థలను ఉపయోగించుకొని ఈ మానవ రూపంలో కావలసినటువంటి మార్పులని సర్వమానవులకి అందేలా చేసేటువంటి మార్పు ఈ యోగం. ఈ యోగాన్ని చేసేది మాస్టర్ C.V.V. గారు, చేసినది మాస్టర్ C.V.V. గారు. ఇది పూర్తి అయినది. ఈ రోజులే చేసేది ఈ యోగం ఎవరూ కూడా చేయలేరు. దీన్ని యోగం చేయటం అంటూ ఎవరూ అనుకోకూడదు. మాస్టర్ C.V.V. గారు ఈ యోగ ప్రక్రియలో సహాయకులుగా ఉండటానికి పెట్టుకున్న మీడియంస్ లాగా చేరటానికి కొంతమంది వస్తే వాళ్ళల్లో ఎటువంటి ఆధ్యాత్మిక ఉన్నతి లేకపోతే వాళ్ళు బాగుపడటం కోసమని మాస్టర్ C.V.V. గారి ఇనీషియల్స్ ఇచ్చి సాధన చేసుకోమని చెప్పారు. కాబట్టి అవి మాత్రమే సాధన చేసుకోవడం ద్వారా మనం ఎంతో కొంత ప్రయోజనాన్ని పొందగలుగుతామే కానీ యోగాన్ని మేము చేస్తున్నామని, యోగాన్ని చేయిస్తామని, మీ అందరికీ ఎటర్నిటీలు తెప్పిస్తామని ఇదంతా కూడా ఒక అర్థం లేని ప్రచారం. మహాపరనిర్వాణిక్ స్థానం నుంచి క్రింది స్థానాలకి పరనిర్వాణిక్, నిర్వాణిక్ ఈ విధంగా ఉన్నటువంటి స్థానాలు కుండలిని దాకా చేరే స్థానాలకి వెళ్లకుండా, ఒక్కొక్కటి మెట్లు దిగకుండా మహాపరినిర్వాణిక్ నుంచి కుండలిని యొక్క మహాపరినిర్వాణిక్ స్థానం దాకా చేరేటువంటి మార్గాన్ని మానవ పారభౌతిక ప్రాణ వ్యవస్థలో ఏర్పరచటము మాస్టర్ గారు చేసిన డిజైన్ యొక్క మార్పు.
అంటే ఏ విశ్వకుండలిని యొక్క ప్రతిబింబంగా మానవుడిలో ఉండేటువంటి కుండలిని యొక్క మహాపరినిర్వాణిక స్థానంలో అనంత ప్రాణశక్తి బయట నుంచి ప్రసారం లోపలికి వచ్చేటువంటి మార్గాన్ని ఏర్పరచటం మానవ రూప నిర్మాణంలో చేసిన మార్పు. అయితే ఆ మార్పు బయటికి వికసించటానికి ఇతర ఖగోళ స్థితులు అనుకూలంగా ఉన్న ఉన్నంతకాలం ఉన్నప్పుడే అది మానవులందరికీ వర్తింపజేయటం జరుగుతుందని శ్రీ మాస్టర్ గారు రాశారు. మానవులంటే ఇప్పుడు జీవించి ఉన్న తొమ్మిది వందల కోట్ల మందో వెయ్యి కోట్ల మందో కాక పదమూడు వేల కోట్ల అండాకార రూపాల్లో ఈ మార్పు జరగాలి అని శ్రీ మాస్టర్ C.V.V. గారు రాసి ఉన్నారు. ఇంతటి మహోన్నత ప్రక్రియలు చేసిన శ్రీ మాస్టర్ C.V.V. గారికి వారు ప్రయోగాత్మకంగా ఏర్పరిచినటువంటి ఒక శిశువుని వారికే గురువుగా చెప్పటం అనేది సరైంది కాదు. అందరూ మాస్టర్ గారి స్వీయ రచనలనే చదవండి. ఇతరులు చెప్పిన ఏ విషయాలు నమ్మవద్దు. స్వీయ రచనలు చదివి ఎవరికి వాళ్ళు తెలుసుకోండి. నమస్కారం.